హాయ్, హలో, నమస్తే. ప్రస్తుతం అయితే మనం హన్వాడ మండల కేంద్రం స్థానికంగా వేపూరు గ్రామ పంచాయతీలో అయితే ఉన్నాము. సో లోక్సభ ఎలక్షన్ సంబంధించి కరెక్ట్ ఒక 6 రోజులు అయితే మిగిలి ఉంది. సో ఎలక్షన్లకు సంబంధించి స్థానికంగా పార్లమెంట్ ఎలక్షన్కి సంబంధించిన ఎండను సైతం లెక్క చేయకుండా ఇంటింటి ప్రచారంలో ప్రతి ఒక్కరూ ఒక సైనికులు లెక్క పాటుపడుతున్నారు. సో ఎలక్షన్లకు సంబంధించి మరి ఈ ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది, ఏంటిదని చెప్పేసి BRS party senior నాయకులు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
ఎట్లా ఉందన్న ప్రచారం?
ప్రచారం బాగానే ఉంది. నేను ఫస్ట్ టీఆర్ఎస్లో అంటే తెలంగాణ ఉద్యమంలో కూడా ఫస్ట్ పార్టిసిపేట్ చేసినాము. తర్వాత ఉద్యమం తర్వాత మళ్ళీ అధికార పార్టీలో కూడా 10 ఏళ్ళు పనిచేసినాము. నేను మార్కెట్ కమిటీ డైరెక్టర్గా కూడా పనిచేసిన. అన్ని రకాలుగా అనుభవం ఉన్న వ్యక్తులమే, సీనియర్ నాయకులము. కాకపోతే ఏంటంటే ఈ అసెంబ్లీ ఎన్నికల కాంగ్రెస్ పార్టీ మోసపూరిత హామీలు ఇచ్చి, ఆరు గ్యారెంటీలు ఇచ్చి, ఈ ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి రావడం జరిగింది. దీంట్లో ఒక ఫ్రీ బస్ తప్ప వేరే దాంట్లో ఎలాంటి హామీ నెరవేరలేదు. మొన్ననే 500 గ్యాస్ సిలిండర్ అని చెప్పారు, 500 గ్యాస్ సిలిండర్ ఇవ్వలేదు. మళ్ళీ 2 లక్షల రుణమాఫీ డిసెంబర్ 9వ తారీఖు నాడు మేము అధికారంలోకి వచ్చిన వెంబడే ఫస్ట్ సంతకం అదే చేస్తాము. డిసెంబర్ 2వ తారీఖు నాడు, 9వ తారీఖు నాడే 2 లక్షల రుణమాఫీ ఇస్తామన్నారు, అది కూడా ఇవ్వలేదు. మరి మహిళలకు, ఇంటి దగ్గర ఉన్న మహిళలకు 2500 రూపాయలు పెన్షన్ ఇస్తామన్నారు, అది ఇవ్వలేదు. రైతు భరోసా కింద మేము 5000 రూపాయలు ఎకరాకి ఇస్తే వాళ్ళు 7000 రూపాయలు ఇస్తామన్నారు, ఎకరాకు 15,000 రూపాయలు ఇస్తామన్నారు, అది కూడా హామీ నెరవేరలేదు. మరి ముసలి వాళ్ళకు, వికలాంగులకు కానీ, భర్తలు చనిపోయిన వాళ్ళకు కానీ, ఇంటి దగ్గర ఉన్న మహిళలకు అంటే వృద్ధులకు కానీ వాళ్ళకు మేము అధికారంలో ఉన్నప్పుడు 2000 రూపాయలు పెన్షన్ ఇస్తే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక 4000 రూపాయలు ఇస్తామన్నారు, హామీ కూడా నెరవేర్చలేదు. ఎలాంటి హామీలు నెరవేర్చకుండా మోసపూరితమైన హామీలు ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలోకి వచ్చింది. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత పలు రకాలుగా పలు మాటలు మాట్లాడుతున్నాడు. నిన్నగాక మొన్న సవాలు విసిరాడు, నేను 9వ తారీఖు నాడే రైతులకు అందరికీ రైతు బీమా, రైతు బంధు అన్ని హామీ ఇచ్చి అమ్మ పేమెంట్ చేస్తున్నా అని చెప్పిండు. కానీ ఈ రోజు కూడా ఇంకెవరికి 5 ఎకరాలు దాటిన వాళ్ళకి పడలేదు. ఈ రోజు కూడా బ్యాంకులలో పెండింగ్గా ఉంది, ఎవరు కూడా బ్యాంకులలో రైతు బీమా పైసలు పడలేదు. గతంలో మనం ఇచ్చిన కాడికి 4000, ఎకరాకు 5000 రూపాయలు ఇచ్చారు. అది కూడా దాదాపు 4.5 ఎకరాలు, 5 ఎకరాల వరకే పడ్డాయి. మిగతా వాళ్ళకి ఎవరికి పడలేదు. చాలామంది రైతులు ఈరోజు వరి, మనం యాసంగి పంటకు మనం కరెక్ట్ మన BRS party అధికారంలో ఉన్నప్పుడు తుకం పోసిన ఎంబడే వాళ్ళ ఖాతాలో పైసలు పడేది. తుకం పోసిన తర్వాత 20 రోజులు నారుమడి పెట్టి 20 రోజుల తర్వాత మనం నాటేసినాక కూడా కలుపు తీసి ఈరోజు కోసి ఉన్న వడ్లను అమ్మినాక కూడా ఈ పొద్దుటికి రైతు బంధు అనేది కంప్లీట్ కాలేదు, ఇంకా పెండింగ్గా ఉంది. మరి అదేవిధంగా నిన్న కాక మొన్న మళ్ళా కొత్తగా ఒకటి తెచ్చి ఆగస్టు 15 రోజు నేను 2 లక్షల రుణమాఫీ ఇస్తా అని చెప్పిండు. 2 లక్షల రుణమాఫీ ఇచ్చేది కూడా గ్యారంటీ లేదు, ఇస్తానని నమ్మకం లేదు, పబ్లిక్ నమ్మతలేదు, రైతులు ఎవరు నమ్మతలేరు. ఈరోజు విపరీతమైన ఎండలు, నీళ్ళు లేవు, తాగడానికి నీళ్ళు లేవు, పబ్లిక్ అంతా అయోమయం గురయ్యారు. అన్ని రకాలుగా పబ్లిక్ నష్టపోయింది. రైతులకైతే చాలా ఇబ్బంది ఉంది. ఎందుకంటే ఆదుకుంటాం అన్నప్పుడు పబ్లిక్ రైతులను ఆదుకుంటాం అన్నప్పుడు ఆదుకోవాలి. కానీ ఎక్కడా కూడా ఎలాంటి చర్యలు చేపట్టడం లేదు. ఈ ప్రభుత్వం అన్ని మోసపూరిత మాటలే చెప్పింది. ఈరోజు బస్సు ఫ్రీ పెట్టి మన భార్యలకు మనం ఏదో పెళ్లిళ్ళకు కానుకలు పోవడానికి ఒక నానో బంగారు తాడ వేసి పంపిస్తే బస్సులు ఎక్కినాక ఎవడు గుంజుకపోయి తెలుస్తలేదు ఈరోజు. అట్లాంటి పరిస్థితి తయారైంది. కాబట్టి ఇవన్నీ మోసపూరిత హామీలే తప్ప వేరే ఏం లేదు. ఇక్కడ మా గ్రామానికి కోసం, మాది వేపూరు గ్రామం, హన్వాడ మండలం, మహబూబ్నగర్ డిస్టిక్. మా గ్రామంలో మంత్రి గారు శ్రీనివాస్ గౌడ్ మంత్రి ఉన్నప్పుడు అనేక రకమైన డెవలప్మెంట్ చేయడం అనేది జరిగింది. మొదట గ్రామ పంచాయతీ బిల్డింగ్ దాదాపు 74లో ఒక చిన్న రూమ్ కడితే దాన్ని డిస్మెంటల్ చేసి 30 లక్షలతో ఆధునాతనమైన గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళీ అదేవిధంగా బస్ స్టాండ్ లేకుండే బస్ స్టాండ్ కూడా దాదాపు 5 లక్షలు వ్యక్తి చేసి బస్ స్టాండ్ ఏర్పాటు చేయడం అయింది. మళ్ళీ డంపింగ్ యార్డ్ కానివ్వండి, శ్మశాన వాటికలు, మళ్ళీ గ్రామ పంచాయతీల వర్కర్లు లేకుండ్రి. తెలంగాణ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి గారు కేసీఆర్ అయిన తర్వాత ఊర్లో పారిశుద్ధ్యం అంతా తొలగించాలి కాబట్టి అక్కడ ఉన్న వ్యక్తులనే నియమిస్తే, వాళ్ళ గౌరవవేతనం ఇచ్చి నియమిస్తే వాళ్ళే ఊరు నీట్గా ఉంటుందనే ఉద్దేశం మీద ఈరోజు మా దగ్గర దాదాపు 8-10 మంది వర్కర్లు ఉంటే వాళ్ళకి ఈరోజు కూడా జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. ఈ పార్టీ, ఈ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు అన్ని మాటలు చెప్పడమే కానీ కనీసం ఊర్లలో పనిచేసే పారిశుద్ధ్య కార్మికులకు కూడా జీతాలు ఇవ్వలేని పరిస్థితిలో ఉంది ఈరోజు. ఇదంతా ఒక ఏంటంటే ఖాళీ ఇట్లా మీద మాటల మీద దుబ్బకపోతున్నాడు. గతంలో ఒకసారి చెప్పిండు, నేను 2019లో, నేను 2018లో కోడంగల్లో నేను ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పిండు.
నువ్వే పట్టుకో.
ఇప్పుడు కూడా అదే చెప్తున్నాడు ముఖ్యమంత్రి. ముఖ్యమంత్రి మాటలు నమ్మేది లేదు. నేను ఇక్కడ రైతు రుణమాఫీ అనేది జరిగింది అంత తప్ప ఎప్పుడు కూడా 70 సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి ఎక్కడ కూడా రుణమాఫీ అనేది చేయలేదు. కేసీఆర్ వచ్చిన తర్వాత 2 సార్లు, ఒకసారి 1,00,000 రూపాయలు, అది కూడా 4,000 తల చేయడం జరిగింది. మొన్న 2018లో కూడా ఎలక్షన్ ఇచ్చిన హామీలో 1,00,000 రూపాయలు అనేది ముఖ్యమంత్రి గారు చెప్పారు. దానికి కరోనా రావడం వల్ల కొద్దిగా లేట్ అయ్యి మన ఎలక్షన్ ముందల అందరికీ 1,00,000 రూపాయలు అనేది ఖాతాల్లో వేయడం అనేది జరిగింది. కాబట్టి అది చూసే ఈ రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, కేసీఆర్ 1,00,000 రూపాయలు ఇచ్చి నేను 2 లక్షలు ఇస్తాను నినాదనం పెట్టి పబ్లిక్ని అంతా మోసం చేసి, రైతులను అందరినీ మోసం చేసి, ఎక్కడ కూడా ఎవరికి ఎలాంటి హామీ నెరవేరకుండా 6 గ్యారెంటీలు అనేది మూసిపెట్టి దాని చిట్టా విప్పితే మొత్తం 420 హామీలు ఉన్నాయి. ఆ 420 హామీల్లో ఒక బస్సు తప్ప ఎక్కడ కూడా ఎవరికి మహిళలకు కానివ్వండి, వికలాంగులకు కానివ్వండి, వృద్ధులకు కానివ్వండి, వితంతులకు కానివ్వండి, ఎవరు కూడా ఎలాంటి ఉపయోగం లేకుండా అన్నటువంటి హామీలు ఉన్నాయి.
పట్టుకో పట్టుకో చేతి కూడా ఆడుకో.
కాబట్టి ఈరోజు ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది. ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్కి బుద్ధి చెప్తారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ వెంబడి ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. తెలంగాణ తెలంగాణ గురించి మాట్లాడే హక్కు ఒక బీఆర్ఎస్ పార్టీకే ఉంది కాబట్టి, ఎందుకంటే ఉద్యమం నేత మాజీ ముఖ్యమంత్రి గారు తెలంగాణ సాధించారు కాబట్టి ఆయన ఒక్కడే పోరాడతాడు. పార్లమెంట్లో కూడా మా పార్లమెంట్ మెంబర్లంతా కలిసి పార్లమెంట్లో ఈ తెలంగాణ గురించి పోరాడి తెలంగాణకు అన్యాయం జరగకుండా న్యాయం జరిగే విధంగా మా వాళ్ళు పోరాడతాడని తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జై తెలంగాణ.
సో ఆగస్టు 15 ఏదైతే 2 లక్షల రుణమాఫీ అనే నినాదం ప్రజల్లోకి లోక్సభ ఎలక్షన్ సంబంధించి తీసుకుపోతున్నారు, అది వాస్తవంగా మీరు ఇంటింటి ప్రచారంకి వెళ్ళినప్పుడు ప్రజలు నమ్ముతున్నారా?
నమ్ముతలేరు. ఎక్కడ కూడా ప్రజలు ఏమైందంటే గతంలోనే డిసెంబర్ 9వ తారీఖు నాడే ఇస్తా అని చెప్పిండు, ఆ మాట పోయింది. ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నాడు, ఈ ఎలక్షన్ పార్లమెంట్ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఎంపీ అభ్యర్థి గెలవాలనే ఉద్దేశం మీద ఇది మళ్ళీ ఆగస్టు 15 తారీఖు లోపల చేస్తా అని చెప్తున్నాడు. కానీ ఎక్కడ కూడా పబ్లిక్లు కానీ రైతులు కానీ నమ్మడం లేదు. నా రైతులకు కూడా తెలిసిపోయింది ఏంటంటే ఈయన నుంచి కాదు, ఈయన చేయలేడు, ఈయన ఎలాంటి హామీలు నెరవేర్చలేడు. గతంలో ఉన్నది వేరు, ఇప్పుడు ఉన్నది వేరు. తెలంగాణ రాష్ట్రం ఈరోజు వచ్చినందుకే ఆయన పిసిసి అధ్యక్షుడు, ఈరోజు సీఎం కుర్చీలో కూర్చున్నాడు. కాబట్టి సీఎం కుర్చీలో కూర్చున్న వారేగా చెప్తున్నాడు. ఆయన మాటలు ఎక్కడైనా బహిరంగ సభలో మనం వింటే ఆయన క్లియర్గా చెప్తున్నాడు. ఏమని చెప్తున్నాడు, నేను కింది స్థాయిలో ఉన్న వాళ్ళందరూ తొక్కుకుంటా తొక్కుకుంటూ వచ్చే ఈరోజు ఈ కుర్చీ మీదకి వచ్చినా అని చెప్తున్నాడు. ఎవరిని తొక్కాలి ఎవరిని చేయాలి అనే ఆలోచన తప్పితే ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదు ఆయన మాటల్లో. ఎవరు కూడా ఎలాంటి
మొన్న జరిగిన అసెంబ్లీ ఎలక్షన్లలో సో అత్యధికంగా గత 10 సంవత్సరాల నుంచి హన్వాడ మండలం అంటే బీఆర్ఎస్ కంచుకోట, ఈ వేపూరు గ్రామం కావచ్చు. సో ఏదైతే హన్వాడ మండల కేంద్రంలో టంకర తర్వాత అతిపెద్ద గ్రామ పంచాయతీ వేపూరు, అటువంటి గ్రామ పంచాయతీ ఈ ఎలక్షన్లలో ఒక మంచి భారీ మెజారిటీ ఇస్తారని చెప్పుకోవచ్చు.
ఇస్తాం, ఈసారి తప్పకుండా ఇస్తాం. ఎందుకంటే మొన్న కొన్ని మేము కూడా 10 సంవత్సరాలు అయింది కాబట్టి అధికారంలో ఉండి పబ్లిక్ కొద్దిగా అటు ఇటు అనే దాని మీద మేము పెద్దగా మెజార్టీ ఇవ్వలేకపోయినా మా ఊర్లో 3 బూతులు ఉన్నాయి. 3 బూతుల్లో మాకంటే ఒక 48 ఓట్లు 58 ఓట్లు కాంగ్రెస్ ఎక్కువ వచ్చినాయి. కాబట్టి ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా మేమే ప్రతి బూత్లో మేమే ఉంటాం, మేమే 100% మెజార్టీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.
సో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 4 నెలలు అయితే అవుతుంది. సో బీఆర్ఎస్ ప్రభుత్వం పోయినతోటి సంక్షేమ పథకాలన్నీ ఆగిపోయినాయి అనుకోవచ్చు.
అనుకున్నట్టేనే ఉంది. ఎందుకంటే గతంలో కేసీఆర్ ప్రవేశపెట్టిన పథకాలు తప్ప వేరే కొత్త పథకాలు ఏమీ లేవు. దానికి ఒక ఉదాహరణ ఏంటంటే ఒక కళ్యాణ లక్ష్మి చెక్ ఇచ్చిర్రు ఈ అధికార పార్టీ. కళ్యాణ లక్ష్మి చెక్ ఇచ్చిన తర్వాత 15 రోజులకు బ్యాంకుల అకౌంట్లు వేస్తే కూడా డబ్బులు రాలే, చెక్ బౌన్స్ అయింది. అది నిన్న మొన్న పేపర్లు వచ్చింది. ఆయన మళ్ళా ఇప్పటికీ లక్ష రూపాయలు తులం బంగారు ఇస్తా అని చెప్పిండు. ఇప్పటికీ దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 1,00,000 మంది పెళ్లిళ్ళు అయినాయి. అంటే 1,00,000 తులాల బంగారం ఏదో పెండింగ్ ఉన్నట్లే కదా. మళ్ళీ ఆ 1,00,000 తులాల బంగారం ఇప్పుడు ఇస్తావు, 1,00,000 రూపాయలు ఇప్పుడు ఇస్తావు. ఇవన్నీ ఎవరు నమ్మేటలేరు, జనాలు ఎవరు నమ్మతలేరు, పబ్లిక్ ఎవరు కూడా నమ్మతలేరు. ఆ రోజు కేసీఆర్ గారు ఒక ఆడపిల్ల పెళ్లి చేస్తే వాళ్ళకి సాయం చేయాలనే ఉద్దేశం మీద ఈ 1,00,000 రూపాయలనే స్కీమ్ తీసుకురావడం జరిగింది. దాంట్లో ఎలాంటి పొరపాటు లేకుండా, ఒక మధ్యవర్తిత్వం లేకుండా డైరెక్ట్ డబ్బులు వాళ్ళు చేసి ఇచ్చే విధంగా ప్రభుత్వం నియమ నిబంధనల ప్రకారము ఆ రోజు చెక్కులు ఇవ్వడం అనేది జరిగింది. సరే, మీరు అధికారంలోకి వచ్చినాక ఏం చేసారు? 1,00,000 రూపాయలు ఇస్తాము, తులం బంగారు ఇస్తామన్నారు.
ఈరోజు తులం బంగారం 70,000 రూపాయలు అయింది. బంగారం ఇవ్వకున్నా సరే 1,70,000 రూపాయలు నగదు ఇచ్చేయండి, చెక్ ఇచ్చేయండి. మీకు ఎవరు ఆపుతలేరు కదా, మీరే అధికారంలో ఉన్నారు. డైరెక్ట్ సాక్షాత్ ముఖ్యమంత్రి గారే చెప్పిండ్రు. కాబట్టి మేము అనేది ఏంటంటే ఉన్న మహిళలకు, ఆడపిల్లలకు కనీసం ఇచ్చన్న ఆదుకునే పరిస్థితి ఈరోజు లేదు, తెలంగాణ రాష్ట్రంలో లేదు.
సో పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించి మీ గ్రామం తరఫున ఎంత మెజారిటీ ఇస్తారండి?
మా గ్రామం తరపున ఖచ్చితంగా ఈరోజు మాకు 3200 పై చిలుకు ఓట్లు ఉన్నాయి మా గ్రామంలో. దాదాపు మేము మా బీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి 2000 ఓట్లు పోలేటట్టు ఖచ్చితంగా మేము పోరాడతాం, చేపిస్తాం కూడా.
సో ఇది ఏదేమైనా రాబోయే పార్లమెంట్ ఎలక్షన్ సంబంధించి ఏదైతే మహబూబ్నగర్ పార్లమెంట్లో పక్కా 100కు 100% బీఆర్ఎస్ గవర్నమెంట్ అవకాశాలు అయితే మెండుగా ఉన్నాయని చెప్పేసి, ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం అటు పోయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 4 నెలలు అయితే కంప్లీట్గా వస్తుంది. ఈ 4 నెలల్లోనే సంక్షేమం అనేది, సంక్షేమ పథకాలు ఎక్కువ అక్కడ ఆగిపోయినాయి తప్ప, ఆ యొక్క బీఆర్ఎస్ సంక్షేమ పథకాలు ఉన్నాయి తప్ప, కొత్తగా కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఒక ఫ్రీ బస్సు తప్ప వేరే 6 గ్యారెంటీలు అనేది ఇంప్లిమెంటేషన్ అనేదే లేదని చెప్పేసి, సో ఇట్లే ఉంటే ఈ పార్లమెంట్ ఎలక్షన్లో 100కు 100% బీఆర్ఎస్ పార్టీ హన్వాడ మండల పరిధిలో కావచ్చు, వేపూరు గ్రామంలో ఒక మంచి భారీ మెజార్టీతో అధికారంలోకి రావడం ఖాయం అని చెప్పేసి సో వేపూరు గ్రామ పంచాయతీకి సంబంధించి సీనియర్ నాయకుల మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేశారు.
Thank you.